వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. దాదాపుగా మనకు పది రోజులు అవుతుంది. చిన్న చిన్న గృహాలకి ప్లాన్స్ ఇవ్వడం జరిగింది గ్రామాలలో. ఇంతగా meenavastuని ఆదరిస్తున్నందుకు ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు భారతదేశం అని పేరు సనాతన సాంప్రదాయము, సనాతన ఆచారాలు, సనాతన పద్ధతులు ఎల్లప్పుడూ గతం నుండి పాటిస్తూ వస్తున్నాం కాబట్టి ఆ యొక్క సాంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు, శాస్త్రాలు ఇవన్నీ అమలు చేసుకుంటూ వస్తున్నాము. ఎప్పటి నుండి? మన భారతదేశంలో ఈ ఆచార సాంప్రదాయాలు అన్నీ పుట్టినప్పటి నుండి ఏదైతే వేరే విదేశాలలో కూడా అప్పటికి ఆచార సాంప్రదాయాలు లేవు, వ్యవసాయం లేదు, మానవ మనుగడ ఆది మానవుడిలాగా ఉండేది. సో అప్పటికే మన భారతదేశం ఎన్నో దేదీప్యమానంగా ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఉండేది. అయితే ఇక్కడ ఆధునికంగా మన భారతదేశంలో ఏ విధంగా మారిపోయిందంటే ఆధునిక యుగం మన సాంప్రదాయాలనే, మన పద్ధతులనే, మన ఆచారాలనే విమర్శిస్తుంది ఆధునిక యుగం. సో మన యొక్క శాస్త్రాలని, మన యొక్క ఆచార సాంప్రదాయాల్ని మనకు మనమే విమర్శించుకుంటున్నాము. ఎలాగంటే గతంలో చదువు అనేది చాలా తక్కువగా ఉండేది. సో ఆ చదువుకున్న వాళ్ళే ప్రజలకి చెప్పేవారు. అయితే ఆధునిక యుగంలో ఈ చదువు అనేది మొత్తంగా వ్యాపించింది. మరి గతంలో కొందరు చదువుకున్న వాళ్ళు మాత్రమే సమాజాన్ని ఆ విధంగా అభివృద్ధి చేశారు, ప్రతిదీ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చదువుకున్న వారు ఎక్కువ అవ్వడం ద్వారా గతంలో ఉన్న వాటిని ఇంకా అర్థం చేసుకొని ఆ చదువుకున్న వారందరూ కూడా ఇది మూఢనమ్మకం కాదు అని ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మాత్రమే మన ఆచార సనాతన సాంప్రదాయాలని విలువ అమలు చేయడం అనేవి జరుగుతుంది. ఎందుకు ఇదంతా చెప్పానంటే జ్యేష్ఠ మాసము మనకు రీసెంట్గా jyeshta masam అనేది ఆరంభమైంది. సో ఇక్కడ చూడండి, జ్యేష్ఠ మాసంలో గృహ నిర్మాణ ఆరంభము మొదలు పెట్టరాదు. ఎందుకోసం అంటే చూడండి, మన భారతదేశంలో ఏదైతే శాస్త్రాలు ఉన్నాయో గృహ నిర్మాణానికి సంబంధించినవి వాస్తు శాస్త్రాలు, అవి ఇక్కడ చూడండి, ఇదొక శాస్త్రంలో శ్లోకము, ఇదొక శాస్త్రంలో శ్లోకము, ఇదొక శాస్త్రంలో శ్లోకము. సో రీసెంట్గా కొందరు ఎలాంటి వాస్తు పద్ధతులు తెలియకుండా, ఎలాంటి శ్లోకాలను చదవకుండా నేను ఒరిజినల్ వాస్తు ప్రకారం ప్లాన్ ఇస్తాను అని చెప్పుకుంటూ ఏదైతే జరుగుతుందో వారు చైత్రమాసంలో మీరు ఇల్లు కట్టుకుంటే ఉగాదికి కోటీశ్వర్లు అవుతారని ప్రజలకి తప్పుడు విషయాలను చెప్తున్నారు.
మరి శాస్త్రం గురించి తెలియదు అని వారి మాటల ద్వారా తెలుస్తుంది. సో ప్రజలందరూ కూడా meenavastuకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో కూడా గృహ నిర్మాణ ఆరంభం చేయరాదు, భూమి పూజ చేయరాదు. ఇప్పుడు ఇది వినకుండా కొందరు గ్రామాల్లో చేస్తున్నారు. అంటే మనం పెట్టుకున్న ఆచార సాంప్రదాయాల్ని మనమే వ్యతిరేకించుకుంటున్నాం. కారణాలు ఎన్నో కావచ్చు. వాస్తు శాస్త్రాల్లో ఏముంది చూద్దాం. చైత్రే వ్యాధి మావప్నోతి యో నవం కార్యోద్గృహం. ఇక్కడ చూడండి ఏమని చెప్తుంది, చైత్రమాసంలో గృహ నిర్మాణ ఆరంభం చేసినట్లయితే వ్యాధులు సంక్రమిస్తాయి అని ఈ యొక్క వాక్యం చెప్తుంది. కింద చూద్దాం, వైశాఖే ధనరత్నాని. వైశాఖ మాసంలో మనం గృహ నిర్మాణ ఆరంభం మొదలు పెట్టినట్లయితే ఆ కుటుంబానికి ధనధాన్యాది ఏదైతే శ్లోకంలో చెప్పడం జరిగిందో ఆ విధంగా వాళ్ళకి ధనధాన్యాది వాళ్ళ జీవితం మొత్తం తక్కువ పడదు. సో ఇక్కడ చూడండి, ఇది అయిపోయిందా? ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం జ్యేష్ఠ మాసంలో ఉన్నాం. జ్యేష్ఠే మృత్యుస్తథైవచ. ఇక్కడ ఏమని చెప్తుంది, జ్యేష్ఠ మాసంలో గృహ నిర్మాణ ఆరంభం చేసినట్లయితే మృత్యుకరము, ఆ కుటుంబంలో నివసించే వారికి ఎవరైనా మృత్యువాత పడవచ్చు. ఇక్కడ ఈ శ్లోకం చెప్తుంది. నెక్స్ట్ ఇంకో గ్రంథంలో ఏమని చెప్తుంది, చైత్రే శోకకరం. ఏమని చెప్తుంది, గృహాది రచితం. ఒకవేళ చైత్ర మాసంలో గృహ నిర్మాణ ఆరంభం చేసినట్లయితే ఏమని చెప్తుంది, శోకకరము, శోకము, అసంతోషము కలుగుతుంది అని చెప్తుంది. సో ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ నేను ఈ ఎపిసోడ్ చేశాను చైత్ర మాసంలోనే. మనం ఇప్పుడు jyeshta masam గురించి తెలుసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, శ్యామ్నాధవే అర్థప్రదం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తుంది, వైశాఖ మాసంలో గినక గృహ నిర్మాణ ఆరంభం చేస్తే అభివృద్ధి జరుగుతుంది, అర్థప్రదమైనది. అంటే అర్థప్రదమైనది అంటే ధనానికి సంబంధించింది, డబ్బుకు సంబంధించింది, ఈ కార్యక్రమాలలో అభివృద్ధి జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం జ్యేష్ఠం, జ్యేష్ఠే మృత్యుకరం రుచౌ పశుహరం. ఇక్కడ వరకే జ్యేష్ఠే మృత్యుకరం. జ్యేష్ఠ మాసంలో గృహ నిర్మాణ ఆరంభం చేస్తే మృత్యువు లభిస్తుంది. ఈ శ్లోకం అదే చెప్పింది. ఈ శ్లోకము ఇది ఒక వేరే వాస్తు శాస్త్రంలో ఉంది. ఇది కూడా జ్యేష్ఠ మాసంలో గృహ నిర్మాణ ఆరంభం మొదలు పెడితే మృత్యుకరం అని చెప్తుంది. నెక్స్ట్ రుచౌ పశుహరం. నెక్స్ట్ తద వృవిధం శ్రవణో. చూడండి, రుచౌ పశుహరం ఆషాఢ మాసానికి గురించి చెప్పింది, శ్రావణ మాసానికి గురించి చెప్పింది. ఆషాఢంలో వ్యవసాయదారులు ఒకవేళ గృహ నిర్మాణ ఆరంభం చేస్తే పశునాశనం ఏర్పడుతుంది, పశుహరం. తత్ ఆ విధంగా రువిధాం శ్రవణే, శ్రావణ మాసంలో మొదలు పెడితే ఏం జరుగుతుంది? అదే పశువుల యొక్క వృద్ధి జరుగుతుంది, వ్యవసాయదారులకు సంబంధించింది ఇది. సో నెక్స్ట్ ఇదొక వాస్తుశాస్త్రంలోనిది. చైత్రే శోకాకులో వర్త వైశాఖే చ ధనావ్నితః. ఇక్కడ ఏం చెప్తుంది? చైత్రమాసంలో ఈ యొక్క కులనాశనం ఏర్పడుతుంది, శోకాకులో కులనాశనం ఏర్పడుతుంది. నెక్స్ట్ వైశాఖంలో చేస్తే ధనావ్నితః, ధనానికి సంబంధించిన విషయాలలో అభివృద్ధి జరుగుతుంది. నెక్స్ట్ jyeshtamasam. ఇప్పుడు ప్రస్తుతం jyeshtamasam. జ్యేష్ఠే గృహ నిపజ్ఞతో, చూడండి గృహానికి సంబంధించిన ఏవైతే పనులు మొదలు పెడతారో దాంట్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ శ్లోకం కూడా ఏం చెప్తుంది? jyeshtamasam లో గృహ నిర్మాణ ఆరంభం చేయరాదని చెప్తుంది. నెక్స్ట్ ఆషాఢే పశునాశనం. ఆషాఢ మాసంలో చేస్తే వ్యవసాయదారులకి పశువులు ఉంటాయి కాబట్టి పశునాశనం ఏర్పడుతుంది అని మన యొక్క వాస్తుశాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి శ్లోకం, ప్రతి సెంటెన్స్ యొక్క ప్రతి మాసంలో ఉన్న ఏదైతే ఫలితం ఉందో చూడండి, జ్యేష్ఠే మృత్యుకరం, జ్యేష్ఠే మృత్యుస్తతైవ. ఇక్కడ చూడండి జ్యేష్ఠే గృహ నిపజ్ఞతో ఏమని చెప్తుంది? అశుభం కలుగుతుంది jyeshtamasam లో. చైత్రంలో చేస్తే కూడా అశుభం కలుగుతుంది. మరి మనకు ఏదైతే ఆచార సాంప్రదాయాల్ని భగవంతుడి ద్వారా మహర్షులకు, మహర్షుల ద్వారా మన వంశ పరంపరికులకు, ప్రజలకు ఇలా అమలు చేయడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. మరి భారతీయులమైన మనమే మన ఆచార సాంప్రదాయాలని, మన పద్ధతులని మనమే పాటించకుండా విమర్శిస్తుంటే, సో ఆధునిక యుగంలో మిమ్మల్ని అందరినీ కన్ఫ్యూజ్ చేసేవాళ్ళు, లేదండి ఏం కాదండి ఏమన్నా అవుతుందా అని చెప్పేవాళ్ళు, సరి అయిన వాస్తు జ్ఞానము, వాస్తు పరిజ్ఞానము లేని వ్యక్తులు ఎక్కువగా ఈ ఏదైతే వ్యాప్తి చెందారు. ఎందుకోసం అంటే దాదాపుగా చూడండి ఒక మూడు వేల శ్లోకాలు, ఒక నాలుగు వేల శ్లోకాలు కలిగిన వాస్తుశాస్త్రాలని, వాస్తు గ్రంథాలని చదివే సమయం లేక షార్ట్కట్లో ఏదో పది పేజీలు చదివేసి ఓ ఛానల్ పెట్టేసి మిమ్మల్ని అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో ఈ విషయం గురించి నేను కరెక్ట్గా ఒక ten to twenty minutes episode చేశాను, అది రిలీజ్ చేస్తాను, మీరందరూ కూడా చూడండి. ఎందుకోసం ఒక్కొక్క వాస్తు వ్యక్తి ఒక్కొక్క విధంగా వాస్తుని చెప్పడం జరుగుతుంది, కారణాలు ఏమిటి అనేది కూడా నేను మీకు చెప్తాను. అయితే ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, Meenavastuలో సంస్కృత శ్లోకంతో వివరించడం జరుగుతుంది. ఏదైతే మనకు మన పూర్వీకుల ద్వారా అమలు జరిపినది, పాటించినది, అదేవిధంగా మన భారతీయ మహర్షుల ద్వారా ఏదైతే చెప్పడం జరిగింది, ఏదైతే గ్రంథాలలో సంస్కృతం రూపంలో నిక్షిప్తమై ఉందో అవి మాత్రమే Meenavastuలో చెప్పడం జరుగుతుంది ఈ ఈ రూపంలో. ఇప్పటికైనా మీరు దయచేసి మన యొక్క ఆచార సాంప్రదాయాలకి, మన పద్ధతులకి పాటించడం, అమలు చేయడం అలవాటు చేసుకోండి. ధన్యవాదాలు.